ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము 27వ కీర్తన 14వ వచనాన్ని ధ్యానించుకుందాం. 27వ కీర్తన 14వ వచనాన్ని ధ్యానించుకుందాం. ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే దావీదు ఈ యొక్క కీర్తన రచిస్తూ ఈ యొక్క మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. ధైర్యము తెచ్చుకుని, మరి అధైర్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అధైర్యముగా ఉన్నప్పుడు దేవుడు తోడుగా ఉంటున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, నా సన్నిధి వెదకుడని నువ్వు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెదకదనని నా హృదయము నీతో అనెను. మరి దావీదు దేవుని సన్నిధిలో ఈ రీతిగా ప్రార్థన చేస్తుంటున్నాడు. మరి దేవుని యొక్క జవాబును మనం గమనించినట్లయితే, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ఆయన కొరకు కనిపెట్టుకుని ఉంటే నీవు ధైర్యవంతుడిగా ఉంటావు. ఒకవేళ ఈ లోకంలో తల్లి తండ్రులు మరి విడిచినను యెహోవా నన్ను చేరదీయును అని ఎలాంటి పరిస్థితుల్లో దావీదు కీర్తన రచిస్తుంటున్నాడో మనం అర్థం చేసుకోగలం. అయితే దావీదు యొక్క సంకల్పము, దావీదు యొక్క ఉద్దేశము మనం గమనించినట్లయితే, మరి నా జీవితకాలం అంతా కూడా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను అని ఒక బలమైనటువంటి తీర్మానము దావీదులో మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని సన్నిధిలో ఆయన వరం అడుగుతుంటున్నాడు. ఎందుకనగా జీవితకాలం అంతా కూడా దేవుని యొక్క మందిరంలో నివాసం చేయాలని. అందుకే దేవుని యొక్క జవాబును చూస్తుంటున్నాం. ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకును, యెహోవా కొరకు కనిపెట్టుకుని, ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్నట్లయితే మనం ఆశీర్వదింపబడతాం. దేవుని కొరకు ఎదురు చూసేటువంటి వారుగా ఉన్నట్లయితే నూతన బలాన్ని పొందుకోగలం. దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీవు ఒకవేళ అధైర్యంగానూ ఉంటున్నావేమో, దీనస్థితిలో నీవు ఉంటున్నావేమో, దేవుడు వాగ్దానం ఇస్తుంటున్నాడు, ధైర్యంగా ఉండు. ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత సదాకాలము ఆయన నమ్మినటువంటి బిడ్డలకు తోడుగా ఉంటుందని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.